తిరుపతిలోని తితిదే ఇంజినీరింగ్ విభాగంలో దస్త్రాలు కాలడంపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. TTD పరిధిలోని స్థానిక ఆలయాలకు సంబంధించిన ఇంజనీరింగ్ దస్త్రాలుండే కార్యాలయంలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో అగ్ని ప్రమాదం జరగడంపై సందేహాలు నెలకొన్నాయి. అగ్ని ప్రమాదంపై నాగార్జున అనే ఉద్యోగి పరిపాలనా భవనంలోని కంట్రోల్ రూమ్కు సమాచారం ఇచ్చారు. మంటలు తక్కువ స్థాయిలో ఉండటంతో అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే TTD సిబ్బంది ఆర్పివేశారు. ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కుట్రకోణం ఉందా అనే అంశంపై TTD vigilance అధికారులు విచారణ చేపట్టారు. అగ్ని ప్రమాదం జరిగిన TTD పరిపాలనా భవనం ఇంజనీర్ సెక్షన్ను TTD నిఘా భద్రతా విభాగ ముఖ్య అధికారి శ్రీధర్ పరిశీలించారు.
టీటీడీలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి ఒక సెక్షన్లో ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఇమ్మీడియట్గా క్లూస్ టీము అందరూ వచ్చి వెరిఫై చేస్తున్నారు. కొన్ని ఒక 25-30 ఫైల్స్ వరకు పార్ట్లీ కాలిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరిస్తున్నారు. విజిలెన్స్ విభాగం ఉంది, పోలీస్ విభాగం ఉంది. ఇవంతా కూడా పూర్తిగా కేసు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఈ ఇష్యూస్ అనేవి బయటకు వస్తాయి.
దీనికి సంబంధించి ఈ కాపీ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అది పూర్తి వివరాలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
2:33 మధ్య జరిగినట్లు. ఆ పైన దీపం కూడా వెలిగించినట్లుగా ఒక కొంత ఆధారాలు ఉన్నాయి. కంప్లీట్గా clues team is investigate along with the clues team investigate చేస్తున్నాము. పూర్తి వివరాలు కంప్లీట్ విచారణ తర్వాత తెలుస్తాయి.